నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను 2-3 డేస్ బ్యాక్ ఒకటి మహీంద్రా XUV500కు అడ్వాన్స్ ఇచ్చిన అని చెప్పిన, అది ఇదే బండి సార్. కావాలంటే ఇగో డేట్ కూడా చూసుకోరి. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 30,000 తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బంపర్, ఈ ఒక్క బంపర్ మాత్రం ఈ ప్లేస్లో చిన్నగా క్లిప్ వెళ్ళిపోతే ఇది ఒకటి చేపించి ఇచ్చిండు కస్టమర్ మనకు. ఇగో 2015 10వ నెల, బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. కేవలం 30,000 మాత్రమే తిరిగింది. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పుర్రి. మీరు ఈ బండి తీసుకుంటే నేను వేరే బండి తీసుకొని వస్తా. మొత్తం ఐదుటికి ఐదు షోరూమ్ టైర్లే ఉన్నాయి. కేవలం చాబీదేనా, కేవలం 30,000 మాత్రమే తిరిగింది సార్. W10, sun roof వస్తుంది బండికి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 31,857 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంటీరియర్ చూసుకోర్రి, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ డోర్లకు కూడా. స్టెప్నీ, వీల్ పానా, జాక్ రాడ్ ఇప్పటి వరకు వాడలే. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మీకు ఎక్కడికంటే అక్కడికి పేపర్లు ఇస్తా సార్. పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. పేపర్లు లేకపోతే బండి తెచ్చి మా షెడ్ కాడ పెట్టి మీ పైసలు మీరు కొండవచ్చు. ఇక షోరూంలో ఎప్పుడైతే దీనిలో ఎక్కించి పెట్టారో అప్పటి నుంచి అట్లనే ఉంది. ఇది బయటకు కూడా తీయలే. ఇక స్టెప్ని చూసుకోరి, షోరూమ్ స్టెప్ని అట్లనే ఉంది సార్, ఇప్పటివరకు వాడలేదు. మహీంద్రా XUV500 W10 manual డీజిల్, company టైర్లే ఉన్నాయి మొత్తం. ఎక్కడ ఏ డోర్కు రస్టింగ్ రాలే, ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలేదు. బిఎఫ్ సిరీస్ ఉన్నాయి అన్ని. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఇక్కడే ఉన్నా. ఇగో గ్లాసులు మొత్తం, బండి మొత్తం original. Pearl white colour, manual transmission, డీజిల్ బండి. లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. నేను ఇక్కడే ఉన్నా, ఈరోజు ఉదయమే వచ్చిన. ఈ బండి తీసుకొని ఈరోజు కానీ రేపు కానీ బయలుదేరుతా. ఇంకొకళ్ళు అమెరికా నుంచి W9 కానీ W11 కానీ ఆటోమేటిక్ కావాలని డబ్బులు కొట్టిర్రు. ఆ బండి ఈ బండి రెండు వస్తాయి. ఒకవేళ వస్తే మీకు వాళ్ళకన్నా కావాలంటే ఈ బండి గురించి చెప్పండి సార్. సన్ రూఫ్ ఉంది బండికి, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, voice commanding, auto climate control AC. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇప్పుడు లోకల్లో 10 ఇస్తుంది, ఇంకా 36 కిలోమీటర్ డీజిల్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Four power windows, power steering, auto climate control AC, push button start. బండికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్, ఇన్సూరెన్స్తో సహా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. మీకు ఇంకా బండి ఆర్సీ పంపమంటే పంపుతా. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకోరి. నేను ఆల్రెడీ చెక్ చేసినాకనే అడ్వాన్స్ ఇచ్చిన ఈ బండికి. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, బండి మొత్తం జెన్యున్ ఉంది. ఢిల్లీలో ఉంది, 2 రోజులు అయితే జగిత్యాల వస్తుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.